తెలుగువారి కొత్త సంవత్సరం ఉగాది నుంచి ప్రారంభమవుతుంది. ఈ పండుగ స్పెషల్ ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు కలిసిన షడ్రుచుల సమ్మేళనం. పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీకగా నిలుస్తుంది. పులుపు కోసం చింతపండు రసం, తీపి కోసం బెల్లం తురుము, ఉప్పు, కారం కోసం మిరియాల పొడి, చేదు కోసం వేప పువ్వు, వగరు కోసం మామిడికాయ ముక్కలు. ఇవన్నీ బాగా కలిపి తీసుకుంటే షడ్రుచుల మేళవింపు ఉగాది పచ్చడి సిద్ధమైనట్లే. ఈ షడ్రుచులలానే జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని సమపాలలో స్వీకరించాలి అనేదే ఈ ఉగాది పచ్చడి యొక్క సారాంశం.